నమస్తే, welcome to V two news. ముందుగా ముఖ్యాంశాలు. నకిలీ విత్తనాలతో నష్టపోయిన రైతులకు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చొరవతో అందించిన నష్టపరిహారం. ముఖ్యమంత్రి జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన నష్టపరిహారం అందుకున్న రైతులు. కరోనా వైరస్ కారణంగా చనిపోయిన ఆర్టీసీ కండక్టర్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ప్రభుత్వం తరపున ఐదు లక్షల రూపాయల చెక్కును కుటుంబ సభ్యులకు అందించిన ఎమ్మెల్యే. తొట్టెంబేడు మండలం కల్లిపూడి గ్రామస్తుల శ్మశాన వాటిక దారి సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే. విజయవాడలో బీఆర్ అంబేద్కర్ స్వరాజ్ మైదానం ఏర్పాటుకు సన్నాహాలు, ప్రాజెక్ట్ పనులపై సమీక్ష జరిపిన సీఎం జగన్. రాష్ట్రంలోనే తొలిసారిగా tirupati రుయాలో పోస్ట్ కోవిడ్ ఓపీ సేవలు ప్రారంభం. కరోనా అనంతరం ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ప్రత్యేక సేవలు. వరి పంట దిగుబడి రాకపోవడంతో నష్టపరిహారం ఇప్పించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి రైతులు ఈరోజు ధన్యవాదాలు తెలిపారు. తొట్టెంబేడు మండలంలో రైతులు ఈరోజు ఎమ్మెల్యేను కలిసి సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. srikalahasti వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు కృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు భక్తవత్సలనాయుడు ఆధ్వర్యంలో రైతులు ఈరోజు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిని కలిశారు. సిఆర్ ఒక వెయ్యి తొమ్మిది రకం వరి పంట దిగుబడి రాక నష్టపోయిన రైతులకు ఎమ్మెల్యే పద్నాలుగు పాయింట్ రెండు తొమ్మిది లక్షల రూపాయల నష్టపరిహారం ఇప్పించారు. ఇందుకోసం ధన్యవాదాలు తెలుపుతూ ఎమ్మెల్యేను సన్మానించారు. అంతేకాకుండా సీఎం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సీఎం జిందాబాద్, ఎమ్మెల్యే జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. కరోనా కారణంగా ఇటీవల మృతి చెందిన ఆర్టీసీ కండక్టర్ కుటుంబానికి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ప్రభుత్వం తరపున ఐదు లక్షల రూపాయల చెక్ అందించారు. కరోనా వ్యాధి రావడంతో srikalahasti ఆర్టీసీ డిపోకు చెందిన కండక్టర్ కోటేశ్వరరావు ఇటీవలే మరణించారు. ఆయన కుటుంబాన్ని ఆదుకునేందుకు ప్రభుత్వం తరపున ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించారు ఎమ్మెల్యే. ఈరోజు tirupati రీజనల్ మేనేజర్ చెంగల్ రెడ్డి, స్థానిక డిపో మేనేజర్ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో కోటేశ్వరరావు కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చెక్ అందించారు. కరోనా వల్ల కోటేశ్వరరావు మృతి చెందడంతో ఆయన కుటుంబానికి అండ లేకుండా పోయిందని, అందువల్ల ప్రభుత్వం ద్వారా ఆర్థిక సాయం అందించినట్టుగా తెలిపారు. ఆర్టీసీ సిబ్బంది కూడా ఒకరోజు వేతనాన్ని విరాళంగా కుటుంబానికి అందించారు. తొట్టెంబేడు మండలం కల్లెపూడి గ్రామస్తులకు శ్మశానం కోసం దారి కల్పించేందుకు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. తెలుగుగంగా కాలువ నిర్మాణంతో శ్మశానానికి దారి సమస్య ఏర్పడింది. దీని పరిష్కారం కోసం ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. తొట్టెంబేడు మండలంలో కల్లెపూడి గ్రామస్తులు శ్మశానానికి వెళ్లి రావడానికి దారి ఉండేది. గ్రామానికి సమీపంలో తెలుగు గంగా కాలువను ముప్పై ఏళ్ల క్రితం తవ్వడం జరిగింది. శ్మశానానికి వెళ్లి రావడానికి చిన్న కాలువను అధికారులు ఏర్పాటు చేశారు. అయితే మృతదేహాలను తీసుకెళ్లే సందర్భంలో కాలువలో పడి ఇద్దరు దుర్మరణం చెందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మధుసూదన్ రెడ్డి గ్రామానికి వెళ్లిన సందర్భంగా స్థానికులు సమస్య వివరించారు. ఎమ్మెల్యేగా ఎన్నికైతే వంతెన నిర్మాణం చేయిస్తానంటూ హామీ ఇచ్చారు. హామీ ప్రకారం తెలుగు గంగా అధికారులతో సంప్రదించి పంతొమ్మిది లక్షల రూపాయలతో వంతెన నిర్మాణానికి అనుమతి మంజూరు చేయించారు. వంతెన నిర్మాణం కోసం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో పాఠశాలలో జరుగుతున్న నాడు నేడు పనులు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ ఈరోజు పరిశీలించారు. అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. త్వరగా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ ఈరోజు పట్టణంలో పలు పాఠశాలలు పరిశీలించారు. నాడు నేడు కార్యక్రమం ద్వారా జరుగుతున్న పనుల పరిశీలన కోసం ఆయన ఈరోజు పలు ప్రాంతాల్లో పర్యటించారు. బాపు అగ్రహారం ఉన్నత పాఠశాల, భాస్కర్పేట పాఠశాల పనులు తనిఖీ చేశారు. పనులు ఆలస్యంగా జరుగుతుండటంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. డిఈ వెంకటరమణ, ఏఈ లలితలకు పలు సూచనలు చేశారు. పనులు త్వరగా పూర్తి కావడానికి ప్రధాన ఉపాధ్యాయులు కూడా చొరవ తీసుకోవాలని తెలిపారు. పనులు త్వరగా పూర్తి చేయాలని, అదేవిధంగా నాణ్యత పాటించాలని ఆయన కాంట్రాక్టర్కు తెలిపారు. srikalahasti పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ ఈరోజు ప్రమాదం జరిగింది. srikalahasti డిపోకు చెందిన బస్సును డ్రైవర్ పాయింట్లో పెడుతుండగా మస్తాన్ అనే వ్యక్తికి ప్రమాదం జరిగింది. కాలికి తీవ్ర గాయం కావడంతో స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స చేయించారు. డ్రైవర్ వేగంగా బస్సు నడపడంతో ప్రమాదం జరిగిందని బాధితుడు తెలిపారు. ఈ మేరకు పోలీసులకు ఫిర్యాదు చేశారు. భారతీయ సాంప్రదాయంలో చెట్లకు విశేష ప్రాధాన్యం ఉంది. అనేక రకాల చెట్లకు పూజలు, పునస్కారాలు జరుగుతూ ఉంటాయి. మరికొన్ని చెట్లు, మొక్కలు వైద్యానికి పనికొస్తాయి. ప్రజల బలహీనతను సాకుగా చూపి శ్రీకాళహస్తీశ్వరాలయం వద్ద వ్యాపారులు భక్తులను నిలువునా దోచుకుంటున్నారు. srikalahasti శివాలయం వద్ద వ్యాపారులు భక్తులను ఏ విధంగా మోసం చేయాలో రోజుకు ఒక పథకం ప్రవేశపెడుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా దూర ప్రాంతాల భక్తులు తీవ్రంగా నష్టపోతున్నారు. భిక్షాల గాలిగోపురం సమీపంలోని మర్రి చెట్టుకు పసుపు దారాలు, ఉయ్యాళ్ళు కడితే కోరిన కోరికలు నెరవేరుతాయని వ్యాపారులు ప్రచారం చేస్తున్నారు. అంతేకాకుండా పసుపు దారాలు, పూలు, వివిధ రకాల పూజా సామాగ్రిని భక్తులు కంటగడుతున్నారు. అదేవిధంగా వీరభద్రస్వామి ఆలయంలో పూజలు చేయాలంటూ వివిధ రకాల ఆకులు, అలములు భక్తులు విక్రయిస్తున్నారు. వ్యాపారుల మోసం గ్రహించలేని దూర ప్రాంతాల భక్తులు వారు చెప్పిన విధంగా పూజా సామాగ్రి కొనుగోలు చేస్తున్నారు. దేవస్థానం అధికారులు, సిబ్బంది పట్టించుకోకపోవడంతో వ్యాపారులు చెప్పిందే వేదంగా మారింది. కోవిడ్ నిబంధనలు పాటించకుండా మర్రి చెట్టుకు దారాలు కట్టడం, వీరభద్రస్వామి ఆలయం వద్ద పూజలు చేయడానికి గుంపులు గుంపులుగా చేరిపోతున్నారు. దీనిపై దేవస్థానం అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఏపీ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విజయవాడ బీఆర్ అంబేద్కర్ స్వరాజ్ మైదాన్లో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుపై సీఎం జగన్ సమీక్ష జరిపారు. దేశంలో ఎక్కడ లేని విధంగా భారీ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయనున్న నేపథ్యంలో పనుల పురోగతిని సీఎం జగన్ అడిగి తెలుసుకున్నారు. విజయవాడ స్వరాజ్ మైదాన్లో ఏర్పాటు చేయబోయే భారీ అంబేద్కర్ విగ్రహం స్మృతి వనకు సంబంధించిన పనులపై సీఎం జగన్ సమీక్ష చేశారు. ఇప్పటి వరకు ఈ ప్రాజెక్టులో పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. రెండు రకాల ప్లాన్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపిన అధికారులు నాగపూర్లో అంబేద్కర్ దీక్ష భూమి, ముంబైలో ఉన్న చైత్యభూమి, లక్నోలో అంబేద్కర్ మెమోరియల్, నోయిడాలో ప్రేరణాస్థలను సీఎం జగన్కు చూపించారు. గ్యాలరీ, ఆడిటోరియం ఎలా ఉంటుందనే దానిపై అధికారుల ప్రజెంటేషన్ ఉంది. పనులు మొదలుపెట్టిన పద్నాలుగు నెలల్లో పూర్తి చేసేలా ప్రణాళిక రూపొందించామని అధికారులు తెలిపారు. అంబేద్కర్ స్మృతివనంలో ఏర్పాటు చేసే విగ్రహం దీర్ఘకాలం నాణ్యంగా ఉండాలని, స్ట్రక్చర్లో మెరుపు కలతగ్గకుండా ఉండాలని ఈ సందర్భంగా సీఎం జగన్ అధికారులకు సూచించారు. ల్యాండ్స్కేప్లో గ్రీనరీ బాగా ఉండాలని, అది ఏమాత్రం చెడిపోకుండా చూడాలని ఆయన ఆదేశించారు.
అంబేద్కర్ స్మృతివనం వద్ద లైబ్రరీ, మ్యూజియం, గ్యాలరీ ఏర్పాటుతో పాటు ఆయన జీవిత విశేషాలు ప్రదర్శించాలన్నారు సీఎం జగన్. అంబేద్కర్ సూక్తులు ప్రదర్శించాలని, పార్కు వద్ద రహదారి విస్తరించి ఫుట్పాత్ను కూడా అభివృద్ధి చేయాలని సీఎం జగన్ ఆదేశాలిచ్చారు. రాష్ట్రంలో అమలు పరుస్తున్న IT పాలసీపై సీఎం జగన్ సమీక్షా సమావేశం నిర్వహించారు. సీఎం క్యాంప్ ఆఫీసులో జరిగిన ఈ సమీక్షా సమావేశానికి IT శాఖ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి, సీఎస్ నీలం సాహ్ని, పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కరికాల వలివెన్ తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. విశాఖలో స్థాపించబోయే IT I and skilled యూనివర్సిటీపై అధికారులను వివరాలు తెలుసుకున్నారు జగన్. రాష్ట్రంలో IT పరిశ్రమలు తాజా పరిస్థితులపై సీఎం జగన్ కీలక సమీక్షా సమావేశం నిర్వహించారు. సీఎం క్యాంప్ ఆఫీస్ వేదికగా జరిగిన ఈ సమావేశానికి మంత్రులతో పాటు రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో IT అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, విశాఖలో I T high and skilled university ఏర్పాటు చేస్తామన్నారు జగన్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ వంటి అత్యాధునిక అంశాలలో రాష్ట్రంలో యువతకు విశాఖ కేంద్రంగా శిక్షణ ఇస్తామన్నారు సీఎం. ఇక్కడ శిక్షణ పూర్తి చేసుకున్న వారికి ఉపాధి మార్గం చూపేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని, స్వదేశీ, విదేశీ IT దిగ్గజ కంపెనీలతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకుంటున్నామన్నారు సీఎం జగన్. ఏటా కనీసం రెండు వేల మందికి విశాఖ సంస్థలు శిక్షణ ఇవ్వాలని, ఇక్కడ శిక్షణ పొందడం ప్రతిష్టాత్మకంగా భావించి ఆ సర్టిఫికెట్లకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలా చూడాలంటూ సీఎం జగన్ అధికారులను ఆదేశించారు. కరోనా వైరస్ ఉధృతి, గోదావరి నది ఉగ్రరూపంతో గత కొంతకాలంగా నిదానంగా జరుగుతున్న పోలవరం ప్రాజెక్టు పనులు తిరిగి ఊపందుకున్నాయి. ప్రభుత్వం నిర్దేశించిన గడువు లోపల ప్రాజెక్టు పనులు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఇరిగేషన్ శాఖ అవిశ్రాంతంగా కష్టపడుతోంది. తాజాగా స్పిల్ ఛానల్లో కాంక్రీట్ పనులు కూడా పూర్తి కాబోతున్నాయి. మేఘా ఇంజనీరింగ్ సంస్థ ఈ ఏడాది కాలంలో స్పిల్వేను శరవేగంతో పూర్తి చేస్తోంది. అంతకుముందు ఎత్తు సరాసరి ఇరవై ఎనిమిది మీటర్లు ఉంటే ఇప్పుడు యాభై రెండు మీటర్ల నిర్మాణం పూర్తయింది. ఇప్పటికే నూట డెబ్బై ఒక్క గడ్డల నిర్మాణం దాదాపుగా పూర్తి కానుంది. గడ్డల నిర్మాణం పూర్తవడమే కాకుండా ఎనభై నాలుగు గడ్డలను స్పిల్ వే పియర్స్పై పెట్టి ప్రాజెక్టును పట్టాలెక్కిస్తున్నారు ఇంజనీరింగ్ అధికారులు. పది పియర్స్పై బ్రిడ్జ్ స్లాబ్ నిర్మాణం దాదాపుగా రెండు వందల యాభై మీటర్లు పూర్తయింది. మిగతా పియర్స్ వద్ద గడ్డల ఏర్పాటుతో పాటు షట్టరింగ్ వర్క్, స్టీల్ అమరిక ప్రక్రియ శరవేగంగా సాగుతోంది. గేట్ల ఏర్పాటులో కీలకమైన ట్రూనియన్ భీముల నిర్మాణ పనులు కూడా వేగంగా సాగుతున్నాయి. ఇప్పటికే ట్రూనియన్ భీముల నిర్మాణం పూర్తయింది. పూర్తయిన ట్రూనియన్ భీముల దగ్గర గేట్ల ఏర్పాటుకు సంబంధించిన ప్రిలిమినరీ పనులు జరుగుతున్నాయి. స్పిల్వేలో ఇప్పటి వరకు లక్ష తొంభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ నిర్మాణం పూర్తి చేశారు. స్పిల్ ఛానల్లో లక్ష పదివేల ముప్పై మూడు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పని, పది లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల పదిహేడు క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వకం పనులు ఇప్పటి వరకు పూర్తయ్యాయి. అయితే జూన్ నుంచి స్పిల్ ఛానల్లోకి వరద నీరు రావడంతో పనులు ఆగిపోయాయి. వరద నీరు తోడటం ప్రారంభించి త్వరలో మట్టి తవ్వకం పనులు, కాంక్రీట్ పనులు ప్రారంభించనున్నారు. ఈ సీజన్లో పనులు పూర్తి చేసేందుకు ప్రణాళిక రచించారు. గోదావరి ఉగ్రరూపంతో పొంగుతున్న సమయంలో ఏపీ సర్కార్ ఆదేశాలతో మేఘా సంస్థ పోలవరం పరుగులు కొనసాగించింది.
దేశంలోనే ఎక్కడా లేని విధంగా బీసీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడంతో పాటుగా చైర్మన్, డైరెక్టర్ పదవులు ఇచ్చిన నేపథ్యంలో ఈరోజు tirupati లో ప్రత్యేక సమావేశం జరిగింది. tirupati నగరపాలక సంస్థ పరిధిలో పిఎల్ఆర్ఎన్ క్లేవ్లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇటీవల పదవులు సాధించిన పలువురు బీసీలు, జిల్లాలో పలువురు శాసనసభ్యులు హాజరయ్యారు. తమ ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేస్తోందని, నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలకు ప్రాతినిధ్యం కల్పిస్తూ యాభై ఆరు బీసీ కార్పొరేషన్ల చైర్మన్లను, ఆరు వందల డెబ్బై రెండు మంది డైరెక్టర్లను నియమించిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు మంత్రి పెద్దిరెడ్డి. కరోనా వైరస్ ఇప్పటి వరకు సృష్టిస్తున్న సృష్టించిన అలజడులకు దిగ్గజ దేశాలు సైతం ఇబ్బందులు పాలయ్యాయి. గత ఇరవై రోజులుగా కేసుల సంఖ్య కాస్త తగ్గుతున్నప్పటికీ వైరస్తో ఇబ్బంది పడి చికిత్సలు చేసుకుంటున్న వారికి ఇతర ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి వారికి రాష్ట్రంలో తొలిసారిగా పోస్ట్ కోవిడ్ ఓపీ సేవలు tirupati లో ప్రారంభించారు. చైనాలో ప్రారంభమైన కరోనా వైరస్ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలను ఇబ్బందుల్లో పడేసింది. వైరస్ దాటికి ప్రజలు భయాందోళన చెందారు. ఇక chittoor జిల్లాలో కూడా వైరస్ కేసుల సంఖ్య ఎక్కువగానే కొనసాగింది. జిల్లా వ్యాప్తంగా ఎనభై వేల మంది కరోనా బారిన పడ్డారు. ఏడు వందల తొంభై మంది ప్రాణాలు కోల్పోయారు. మిగిలిన వారు కరోనా నుంచి కోలుకున్నారు. కోవిడ్ కేర్ కేంద్రాలు, ఆసుపత్రిలో చికిత్స పొందిన వారితో పాటు హోమ్ క్వారంటైన్లో ఉన్నవారు కరోనా అనంతరం ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టుగా అధికారులు గుర్తించారు. ఇలాంటి వారికి సాధారణ రోగులతో కలిపి చికిత్స అందించడం ద్వారా ఇబ్బందులు వస్తాయని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా తొలిసారిగా tirupati రుయా ఆసుపత్రిలో ప్రత్యేక పోస్ట్ కోవిడ్ వార్డు ప్రారంభించారు. ఈ పోస్ట్ కోవిడ్ ఓపీ కేంద్రంలో కరోనా అనంతరం రోగి ఎదుర్కొంటున్న ఇబ్బందులపై చికిత్సతో పాటు మానసిక ధైర్యం కల్పించేలా ఏర్పాట్లు చేశారు. ముక్కు పచ్చలారని బాలికపై అఘాయిత్యం చేశాడో కామాంధుడు. chittoor జిల్లా పెద్దపంజాని మండలం రాయలపేటలో చోటు చేసుకున్న ఈ ఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వెంటనే స్పందించిన పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి పంపారు. ఏపీలో మహిళలు, పిల్లలపై అఘాయిత్యాల నిరోధానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నా కొంతమంది కామాంధుల్లో మాత్రం మార్పు రావటం లేదు. కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నా తమ పైశాచికత్వాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. తాజాగా chittoor జిల్లాలో మరో ఆరేళ్ల బాలిక అత్యాచారానికి గురైంది. పెద్ద పంజాని మండలం రాయలపేట గ్రామానికి చెందిన ఆరేళ్ల దళిత బాలికపై అదే ప్రాంతానికి చెందిన మహేష్ అనే యువకుడు అఘాయిత్యానికి పాల్పడ్డాడు. బాలిక తండ్రి తాపీ పని చేస్తూ ఉంటాడు. తల్లి కూలి పనికి వెళుతుంది. తల్లిదండ్రులిద్దరూ ఉదయాన్నే పనికి వెళ్లి బాలికను అమ్మమ్మ దగ్గర అప్పగించి వెళ్లారు. అయితే బాలిక అమ్మమ్మ ఇంట్లో లేని సమయంలో పొరుగింటిలోనే ఉండే మహేష్ అదును చూసి ఇంట్లో ప్రవేశించి బాలికను బలవంతంగా తన ఇంటి వద్దకు తీసుకెళ్లి బాత్రూంలో అత్యాచారానికి పాల్పడ్డాడు. బాలిక అరుపులు విన్న అమ్మమ్మ ఆందోళనతో బాత్రూం దగ్గరకు రాగా జరిగిన దారుణం వెలుగు చూసింది. తీవ్ర రక్తస్రావంలో ఉన్న బాలికను ఎత్తుకుని ఆమె అమ్మమ్మ వెళ్ళబోతుండగా ఆమె పైకి దాడికి యత్నించాడు మహేష్. అనంతరం జరిగిన విషయాన్ని ఇరుగు పొరుగు చెప్పి స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లారు. అనంతరం పోలీసులు ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. బాలికను వైద్య పరీక్షల కోసం పలమనేరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. నిందితునిపై దిశ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేశారు. నిందితుడిపై దిశ, పోక్సో, ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేశామని, త్వరలో అన్ని ఆధారాలు కోర్టుకు సమర్పించి కఠిన శిక్ష పడేలా చూస్తామంటున్నారు డీఎస్పీ బాబు ప్రసాద్.
ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు హుటాహుటిన దాని విషయంలో అక్కడ వెళ్ళేసి సీన్ ఆఫ్ క్రైమ్ను ప్రిజర్వ్ చేసి తర్వాత నేరానికి సంబంధించిన ఆధారాలన్నింటినీ ప్రిజర్వ్ చేయడం జరిగింది. దాని విషయంలోనే రాత్రికి ఒంటి గంటకే ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో పోక్సో చట్టాల కింద ప్రధానంగా, ఎందుకంటే పాప పన్నెండేళ్ల లోపు బాలిక కనుక పోక్సోలోని చట్టాలు, తర్వాత మరియు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టానికి సంబంధించిన సెక్షన్లు మరియు రేపుకు సంబంధించిన సెక్షన్లు వేసి కేసు నమోదు చేశారు. ఆ క్రైమ్ నెంబర్ వచ్చి two thirty six bar twenty twenty పెద్ద పంజా పంజానీ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని కేసుగా నమోదు చేయడం జరిగింది.
రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు రవాణా శాఖ ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రమాదాలు మాత్రం ఆగడం లేదు. వాహనాలు నడపడంలో నిర్లక్ష్యం ప్రదర్శించడంతో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది. తాజాగా chittoor జిల్లా మదనపల్లి మండలం బండకడపల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా పలువురికి తీవ్రంగా గాయాల పాలయ్యారు. మదనపల్లి నుంచి పల్లెల వైపు వెళ్లే ఓ ప్రైవేటు బస్సును క్లీనర్ నడపడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా పోలీసులు నిర్ధారించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు పోలీసులు. V2 news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నకిలీ విత్తనాలతో నష్టపోయిన రైతులకు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చొరవతో అందించిన నష్టపరిహారం. ముఖ్యమంత్రి జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన నష్టపరిహారం అందుకున్న రైతులు. కరోనా వైరస్ కారణంగా చనిపోయిన ఆర్టీసీ కండక్టర్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ప్రభుత్వం తరపున ఐదు లక్షల రూపాయల చెక్కును కుటుంబ సభ్యులకు అందించిన ఎమ్మెల్యే. తొట్టెంబేడు మండలం కల్లిపూడి గ్రామస్తుల శ్మశాన వాటిక దారి సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే. విజయవాడలో బీఆర్ అంబేద్కర్ స్వరాజ్ మైదానం ఏర్పాటుకు సన్నాహాలు, ప్రాజెక్ట్ పనులపై సమీక్ష జరిపిన సీఎం జగన్. రాష్ట్రంలోనే తొలిసారిగా tirupati రుయాలో పోస్ట్ కోవిడ్ ఓపీ సేవలు ప్రారంభం. కరోనా అనంతరం ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ప్రత్యేక సేవలు. ఇవి V2 news విశేషాలు. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.